ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మిడిల్ యోక్ పార్ట్ మిడిల్లో వస్తుంది. హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి ఇట్లా వస్తుందండి. దుప్పట్టా వచ్చేసరికి మనకి బెనారస్ దుప్పట్టా విత్ బార్డర్ అండి. మొత్తం వీవింగ్ అండి ఇది. మిర్రర్స్ కూడా మనకి రియల్ మిర్రర్స్ ఇచ్చారండి. సైడ్ బార్డర్స్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. ఇది ప్లాజో ప్యాంట్. దుప్పట్టా కూడా చాలా మొత్తం హెవీ వర్క్ తోని ఇచ్చారు. యోక్ పార్ట్ మొత్తం కూడా పర్ల్ వర్క్ తో, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్ మీద వర్క్ తో హైలైట్ చేశారు. పర్ల్ వర్క్ అండ్ మిర్రర్స్, ఇది రియల్ మిర్రర్స్ అండి. పార్టీ వేర్ పీస్ ఇది. మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్ అంతా కూడా మనకి సిల్వర్ కలర్ తో వచ్చిందండి. ఇది చాలా పెద్ద బ్రాండ్ అండి ఇది. ఇది వచ్చేసరికి మనకి వి షేప్ నెక్, డీప్ వచ్చినా కూడా మనకి డీప్ లేకుండా ఇట్లా క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారు.
క్లాత్ ఇచ్చారు.
ఇది కూడా ఆఫ్ఘనీ ప్యాంట్ వస్తుందండి. కట్ కూడా డిఫరెంట్ ఉంటుందండి. కింద ఫిష్ కట్ వస్తుంది.
ఫిష్ కట్ లాగా.
దీనికి మళ్ళీ టాజల్స్ ఇచ్చారు. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి మనకి.
ఓకే.
ఇది కొంచెం ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఏదండి. ఈ V shape neck, yoke part, tassels అనేది ఈ మోడల్ కూడా బాగా ట్రెండింగ్ ఉన్న మోడల్. ఇది మనకి త్రీ పీస్ సెట్ లో వచ్చింది.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima, HRV Fashions నుంచి ఉగాది స్పెషల్ పార్టీ వేర్ dresses ని షేర్ చేస్తున్నాను. కొన్ని ఆఫీస్ వేర్కి వాడుకోవచ్చు, వెకేషన్ వేర్గా వాడే డ్రెస్సులు కూడా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి కొత్త కలెక్షన్స్. సో ఈసారి ఆఫర్ ఏంటంటే మనకి టూ dresses ఒకే షిప్పింగ్లో తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఏపీ తెలంగాణ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చాలా ట్రస్టెడ్, ఇంట్లో నుంచే సేల్ చేస్తారండి. కావాలనుకుంటే ఇక్కడికి ఇంటికి కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. సైజెస్, ప్రైజెస్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, ఏం ఆఫర్స్ ఈరోజు?
హాయ్, ఈ ఇది ఉగాది స్పెషల్ వీడియో అండి మంది. అన్ని టూ పీస్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి. మనకి క్యాజువల్ అంటే మేము ఓన్లీ పార్టీ వేర్ ఒకటే తేలేదండి అన్నీ. ఎందుకంటే ఈసారి కా సమ్మర్ కాబట్టి కొన్ని కొన్ని పార్టీ వేర్ ఉన్నాయి, కొన్ని నార్మల్లోనే క్యాజువల్ వేర్ అన్నీ ఉన్నాయండి.
Okay.
ఈసారి మనకి ఆఫర్ వచ్చేసి టూ dresses అండ్ అబోవ్ కొన్న వాళ్ళకి ten percent offer and
Oh super. Okay, so shipping కూడా ఫ్రీ ఉంటుంది.
షిప్పింగ్ ఫ్రీ అండి. లాస్ట్ టైం సేల్ వీడియో కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇంకేమైనా ఎవరికైనా కావాలన్నా మీకు అవైలబిలిటీ పీసెస్ మేము చెప్తాము.
ఓకే,
ఎక్కువ లేదు, మ్యాక్సిమం స్టాక్ అయిపోయింది. కొన్ని ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ అట్లా ఉంటాయి, నేను మేము మీకు చెప్తాము.
షూర్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. అది కూడా Andhra Telangana. Opening video must అండి. దేనికైనా మీకు ఏదైనా problem ఉన్నా చేసినా opening video must.
Okay okay done. Varieties చూద్దాం.
మనం మ్యాక్సిమం కొన్ని ఎస్ ఫర్ you బ్రాండ్లో తీసుకొచ్చామండి అన్నీ కూడా. ఇవి అయితే మనకి ఫిట్టింగ్స్ కానీ సైజెస్ కానీ ఏం ప్రాబ్లమ్స్ ఉండదు, కలర్ వేరియేషన్స్ కానీ. కొంతమంది అడుగుతున్నారు వీడియోలోకి దాంట్లోకి కొంచెం కలర్ వేరియేషన్ ఉంటుంది అని. అది ఏదైనా స్లైట్ డిఫరెన్స్ అనేది కామన్గా ఉంటుందండి వీడియో కాల్ వీడియోస్కిను మామూలు dresses కి రియల్కి.
స్లైడ్గా ఉంటుంది రియల్ లుక్.
కాకపోతే మీకు అంత ప్యూర్ మరీ చూపించిన దానికి డిఫరెంట్ పీస్ అయితే ఏమి ఇవ్వము. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పీస్ అండి, పార్టీ వేర్ పీస్ ఇది. మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్ అంతా కూడా మనకి సిల్వర్ కలర్తో వచ్చిందండి. మనకి హ్యాండ్ వచ్చేసి చాలా డిఫరెంట్గా వచ్చింది ఇట్లాగా. ఈ కట్ చూడండి.
సో ఇది ఇలా మీకు ఇలా వచ్చేసి ఇది ముందుకి, ఇదంతా ఇట్లా వెనక్కి లాగా డిజైన్ వస్తుందండి.
సో స్లీవ్స్కి కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
హ్యాండ్ వర్క్ ఇచ్చారు మనకి. ఇదంతా కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్. మనకి లైనింగ్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. ఇట్లా మధ్య మధ్యలో థ్రెడ్ బూటీస్ ఇచ్చారు. ఇది మనకి దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి. ఇది కూడా మనకి చాలా హైలైట్ చేశారు, కర్దానా వర్క్ తోని మొత్తం హైలైట్ చేశారు. ఇది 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 ప్యూర్ డోలా సిల్క్ కాబట్టి ఈ ప్రైస్ అండి. ఇది వచ్చేసి మనకి two thousand six hundred, M to X L sizes available అండి.
ప్యూర్ మెటీరియల్, దుపట్టా కూడా హైలైట్ ఉందండి. డోలా సిల్క్లోనే మీకు బాటమ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వెరైటీ
మనకి స్కాలప్ బార్డర్ కూడా వర్క్ ఇచ్చారండి ఇట్లా.
అవును, కర్దానా వర్క్ హైలైట్ చేశారు. ఇలా డిజిటల్ ప్రింట్ని కూడా హైలైట్ చేస్తూ కర్దానా అండ్ బీడ్ వర్క్ ఇచ్చారండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది కూడా అండి ఇప్పుడు టిష్యూ ఫ్యాబ్రిక్ ఫ్యాషన్ కదండి, ఇప్పుడు ట్రెండ్లో ఉంది.
ఓకే
ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మనకి ఇట్లా ప్రింట్ వస్తుంది, ప్యూర్ టిష్యూ వస్తుంది. మనకి వి షేప్ నెక్ వస్తుంది. ఈ నెక్ మొత్తం కూడా మనకి వర్క్ మిర్రర్స్ తోని హైలైట్ చేశారు. ఇది కూడా మనకి ఇట్లా హైలైట్ చేశారండి సైడ్ కట్స్ దగ్గర. మనకి దుప్పటా వచ్చేసరికి విత్ బార్డర్ ప్లెయిన్ ఇచ్చేసారండి, ఎందుకంటే ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటుంది కాబట్టి. ఇదేమో మనకి లైనింగ్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. మనకి ఫ్రంట్ ఎట్లా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే వస్తుందండి.
ఓకే
మనకి ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇది. ఇది వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. L to three X L sizes available.
ఓకేనా.
ఇది యాప్లిక్ వర్క్లో కొంచెం ట్రెండ్, ఇప్పుడు ఫ్యాషన్ కదండి యాప్లిక్ వర్క్ కూడా, ఇప్పుడు దాంట్లో వచ్చింది ఇది ఒకటి. ఇది వచ్చేసి మనకి పైనుంచి కాకుండా కింద నుంచి ఇచ్చారండి, half of the part applique work తోనే అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీతోని హైలైట్ చేశారు. ఇది వి షేప్ నెక్, ఆ నెక్ కూడా లైట్గా ఇచ్చారు. మనకి దుపట్టా వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ తోని డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి. దీనికి ప్యూర్ కాంట్రాస్ట్ వస్తుంది. మనకి ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available, two thousand four fifty.
Okay, next design చూద్దాము.
ఇది వచ్చేసి కాట్ సెట్ అండి, మనకి డిజైనర్ కాట్ సెట్. మనం లాస్ట్ టైం అట్లనే సంక్రాంతికి డిజైనర్ కాట్ సెట్ తెచ్చాము, టూ త్రీ సెట్స్ అయితే అట్లనే వెళ్ళిపోయినాయి అండి మనకి. ఇది కూడా బ్రాండ్ అండి, ఎస్ ఫర్ you బ్రాండ్లో మనకి కాట్ సెట్ వచ్చింది. ఈ కట్ కూడా డిఫరెంట్ ఉంటుందండి, కింద ఫిష్ కట్ వస్తుంది.
ఫిష్ కట్ లాగా.
దీనికి మళ్ళీ టాజల్స్ ఇచ్చారు. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, మనకి చినియాన్ ఫ్యాబ్రిక్లో ప్యూర్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి నెక్ వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ తోని పేర్ల్ వర్క్ తోని హైలైట్ చేశారు. ప్యాంట్ వచ్చేసరికి ఇట్లాగా సేమ్ కలర్ ప్రిల్ ఇచ్చారండి.
సో కింద కూడా ఫ్రిల్ ఇచ్చేసారండి, జిప్ తోటి వచ్చింది. ఇది కూడా బ్రాండెడ్ డ్రెస్సే.
ఇది బ్రాండెడ్ అండి.
ప్రైస్
ఇది హ్యాండ్స్ కూడా టాజల్స్ ఇచ్చారు ఇట్లాగా. దీని ప్రైస్ వచ్చేసరికి two thousand three fifty, M to X L sizes available.
ఓకేనా.
ఇది ఓన్లీ సింగిల్ పీస్ అండి మనకు ఉంది. ఇప్పుడు ఇదంతా బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. ఎవరి దగ్గర చూడండి ఈ డిజైన్ బాగా ఉంటుంది. ఈ మన దగ్గర టూ త్రీ సెట్స్ అట్లా వెళ్ళిపోయినాయి. ఇది ఒక్క సైజ్ మిగిలింది మనకి. ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మిడిల్ యోక్ పార్ట్ మిడిల్లో వస్తుంది. హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి ఇట్లా వస్తుందండి. దుప్పట్టా వచ్చేసరికి మనకి బెనారస్ దుప్పట్టా విత్ బార్డర్ అండి. మొత్తం వీవింగ్ అండి, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్. ఇది వచ్చేసి మనకి nineteen fifty, only X L size available అండి.
ఓకేరా. డిజైన్
ఇది వచ్చేసి ఇంకొంచెం మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా డిఫరెంట్గా ఉన్న మోడల్ అండి ఇది. ప్రైస్ చూస్తే మీరే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు.
సర్ప్రైజ్ అవుతామా?
ఇది వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. ఇది చాలా light colour and classy colour అండి. మాకు మీకు వీడియోకి ఎట్లా ఉందో కానీ ఇదైతే చాలా క్లాసీ కలర్. ప్యాంట్ వచ్చేసరికి మనకి ఇట్లా స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేసింది. దుపట్టా వచ్చేసరికి ఇట్లా స్కాలప్ బార్డర్. మనకి దుపట్టా కూడా కింద డిజైన్ చూడండి, మనకి ఇట్లా ఇచ్చారు, కట్స్ కార్నర్స్లో ఇచ్చారు. మనకి ఫోర్ సైడ్స్ కూడా ఫోర్ కార్నర్స్లో ఇచ్చారండి. కొంచెం డిజైనర్ వేర్గా ఉంటుంది దుప్పట్టా. ఇది వచ్చేసరికి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి. L to X L sizes available.
Thousand fifty, one thousand one fifty, yeah eleven fifty రూపీస్లో వచ్చేసింది.
One thousand one fifty.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి ఏపీ తెలంగాణ. సో నచ్చిన దాన్ని వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఇది కూడా ఎస్ ఫర్ you బ్రాండ్లోనే ఇంకోటండి, పార్టీ వేర్ డ్రెస్. ఇది దీని ఫ్యాబ్రిక్ అసలు ఫీల్ టచ్ చేసి చూడండి, చాలా స్మూత్. నార్మల్ ఫ్యాబ్రిక్స్ కంటే కూడా ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. మనకి ఇదంతా కూడా ఇది ఇట్లా డి యోక్ పార్ట్ మొత్తం కూడా పర్ల్ వర్క్తో, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ మీద వర్క్తో హైలైట్ చేశారు. పర్ల్ వర్క్ అండ్ మిర్రర్స్, ఇది రియల్ మిర్రర్స్ అండి, రియల్ మిర్రర్స్తో హైలైట్ చేశారు. ఇట్లా మధ్య మధ్యలో కూడా ఇట్లా బూటీస్ ఇచ్చారండి. మనకి కింద కూడా అట్లా బోర్డర్ లైన్లో ఇచ్చేసారు. దీనికి కూడా లైనింగ్ ఉంది. మనకి ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. దీనికి పాకెట్స్ కూడా ఉన్నాయి. మనకి దుప్పట్టా వచ్చేసరికి
ఆర్గంజా స్కాలపింగ్ నాలుగు వైపులా వచ్చింది.
ఆర్గంజా స్కాలప్ బార్డర్ అండి. ఇది కూడా మనకి అంత స్టిఫ్గా ఉండే ఆర్గంజా కాదండి, స్కిన్ ఫ్రెండ్లీ ఆర్గంజా అనేది.
యా
ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ అనేది వస్తుంది, ప్లెయిన్ అనేది రాదు. మనకి హ్యాండ్స్ కూడా ఇట్లా వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. M to double X L sizes available. ఇది కూడా ఎస్ ఫర్ you బ్రాండ్లో ఇంకో డిఫరెంట్ మోడల్ అండి. ఇప్పుడు నేను ఇందాక మీకు చూపించింది కూడా ఎస్ ఫర్ you బ్రాండే. ఇది కూడా ఇంకో డిఫరెంట్ మోడల్. ఇది ఇది వచ్చేసరికి మనకి లైట్ పింక్ అండి. లైట్ పింక్. మీకు వీడియోలోకి ఎట్లా ఉందో నేను వీడియో కాల్ చేసి చూపించమంటే చూపిస్తాను ఇది. ఎందుకంటే ఇది చూడండి, మనకి ఇట్లా క్లాత్తోని హైలైట్ చేశారు, ఎంబోజ్ అయ్యేలాగా ఫ్లవర్ ఇచ్చారు. దీని మీద మళ్ళీ థ్రెడ్ వర్క్ చేశారు. ఇట్లా మొత్తం డ్రెస్ అంతా కూడా త్రీ డి ఫ్లవర్స్ లాగా వచ్చినాయి మనకి. చిన్న చిన్న స్టెమ్స్ లాగా ఇచ్చారు. దుప్పట్టా వచ్చేసరికి మనకి ఇట్లా digital print dupatta with scallop border అండి.
సో
చాలా డిఫరెంట్గా ఉంది మోడల్. ఇది కూడా ఎస్ ఫర్ you బ్రాండేనండి. ఇది ఇది మనకు వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది. M to double X L sizes available.
Branded and hand work కూడా మిక్స్ అయింది కాబట్టి చాలా బ్యూటిఫుల్ వచ్చిందండి.
ఇది వచ్చేసి ఇంకోటి కొంచెం సెమీ క్యాజువల్ వేర్, మనం చిన్న చిన్న పార్టీస్కి అయితే యూస్ చేయొచ్చు. ఇది మనకి రెడ్, ప్యూర్ కంప్లీట్ రెడ్ కాదండి, కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తము కూడా ఇట్లాగా కర్దానా వర్క్ ఇట్లా థ్రెడ్తో హైలైట్ చేశారు. మనకి దుపట్టా వచ్చేసరికి గోల్డ్ కలర్ దుపట్టా అండి, with digital print weaving border అండి. మనకి ప్యాంట్ వచ్చేసరికి అదే gold colour straight cut pant the
ఓకే, ఈ రెండింటిని కలిపి వేరే dresses కి కూడా వాడచ్చు.
యూస్ చేసుకోవచ్చండి. ఇది అంటే ఇప్పుడు ప్రజెంట్ అన్ని కూడా మనకి సేమ్ కలర్ వస్తున్నాయి. ఇది ఒకటి కొంచెం కాంట్రాస్ట్ డిఫరెంట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి fifteen fifty M to double X L sizes available.
ఓకే, So రెండు తీసుకుంటే షిప్ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
Discount అండి.
ఓకే.
ఓకేరా.
ఉమ్. ఇది వచ్చేసరికి మ్, మనకి ఇప్పుడు సమ్మర్ కదండి, కొంతమంది ఇట్లా పార్టీ వేర్ కాకుండా సమ్మర్వి కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాటన్ dresses.
అవును.
ఇది కొంచెం ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఏదండి. ఈ V shape neck, yoke part, tassels అనేది ఈ మోడల్ కూడా బాగా ట్రెండింగ్ ఉన్న మోడల్. ఇది మనకి త్రీ పీస్ సెట్లో వచ్చింది. ఈ త్రీ పీస్ సెట్లో కూడా మనకి ప్యాంట్ వచ్చేసి లెహరియా డిజైన్ వచ్చింది. మనకి front and back same print వస్తుంది. ఇది కాలర్కి కూడా మనకి వర్క్ వస్తుందండి.
ఓకే.
ఈ కా మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ దుప్పట్టా. ఇది కూడా మనకి కాటన్ చాలా బాగుంటుందండి. ఇది మల్ కాటన్, సో మనకి ఐరన్ అవసరం లేదు. ఇది వచ్చేసరికి మనకి seventeen fifty, M to double X L sizes available.
ఓకే. చాలా యూస్ఫుల్ అండి. స్టైలిష్ ఉంది, డిజైనర్ లుక్ ఉంది, రీజనబుల్ రేట్లో కాటన్లో వచ్చింది.
ఇది వచ్చేసి మనకి కాటన్లోనే ఫ్రాక్ మోడల్ అండి. లాంగ్ లెంత్, కొంచెం floor length three fourth model వస్తుంది కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ మొత్తం ఇట్లాగా మిర్రర్ వర్క్ తోని హైలైట్ చేశారు. కిందంతా కూడా బాందిని ప్రింట్. మనకి ఇది ఓన్లీ టూ పీస్ అండి, ప్యాంట్ రాలేదు. దీనికి దుప్పటా వచ్చింది. ఆ, ఈ దుప్పటా వచ్చేసరికి మనకి కో కోటా దాంట్లో వస్తుందండి, విత్ మిర్రర్ వర్క్. సైడ్ మనకి బార్డర్ వస్తుంది. ఇది ఓన్లీ టూ పీస్ అండి మనకి.
ఓకే.
ఆ, ఇది వచ్చేసి మనకి S to X L sizes available.
Okay.
దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే.
ఇది కూడా టూ పీస్ సెట్ అండి మనకి ఎస్ ఫర్ you brand. ఇది కూడా ఇది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఆ, ఇది వచ్చేసి మనకి ఆ, ఇదిగోండి ఇట్లా యోక్ పార్ట్ మొత్తము కూడా మనకి ఇట్లాగా హైలైట్ చేశారండి వర్క్తోని. The hands కూడా కొంచెం డిఫరెంట్ వచ్చినాయి అండి. ఇట్లాగా ఎలాస్టిక్ వస్తుంది మనకి.
ఎలాస్టిక్ తోటి.
కింద చిన్న టాజల్స్ లైట్ ఫ్యాషనబుల్గా ఇచ్చారు. ఇది మనకి లైనింగ్ ఉండదండి, ప్యూర్ మస్లిన్ కాబట్టి. దీని ప్యాంట్ వచ్చేసరికి మనకి సేమ్ కలర్, కింద ఇట్లా ఆఫ్ఘనీ ప్యాంట్ అండి ఇది. కింద బార్డర్ అట్లా వచ్చింది.
ఓకే.
ఆ, ఇది వచ్చేసరికి మనకి థర్టీన్ హండ్రెడ్, ఇది మనకి వచ్చేసరికి ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. M to double X L sizes available.
okay. So ఇవన్నీ కూడా బ్రాండెడ్లోనే అండి. చాలా స్టైలిష్ లుక్ అయితే క్రియేట్ చేశారు.
ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ అండి. మనకి బ్లాక్ అండ్ సిల్వర్ కలర్తో ఉంటుంది. ప్రింట్ కూడా చాలా డి డిఫరెంట్ ప్రింట్ అండి మనకి. ఇది అంగారకా మోడల్లో వస్తుంది. ఇది కూడా మిర్రర్ వర్క్ తోని హైలైట్ చేశారు. ఇది plain dupatta, pure chinian fabric. Pant వచ్చేసరికి ఇట్లా వస్తుందండి మనకి. ఇది వచ్చేసరికి two six, M and L sizes only available అండి మన దగ్గర.
ఓకే.
ఇది కూడా చాలా డిఫరెంట్ మోడల్ అండి. ఇది ఇది కూడా టూ పీస్ సెట్ మనకి. ఇది వచ్చేసరికి మనకి ఆ, ఇది కొంచెం గోల్డ్ లైన్స్ అనేది సన్నగా లైట్గా కనపడేలాగా ఇచ్చారు. మనకి ఇక్కడ కూడా ఆ, ఇట్లా క్లాత్కి క్లాత్కి మధ్యలో ఇట్లా లేస్ అనేది ఇచ్చారు. ఇటు సైడ్ ఇటు సైడ్ టూ లైన్స్. మనకి హ్యాండ్స్ ఇది ఆ, ఈ ఆలియా కట్ షేప్లో వస్తుంది. హ్యాండ్స్కి కూడా లేస్ ఇచ్చారు. మనకి యోక్ పార్ట్ మట్టుకి లైనింగ్ ఉంటుంది. ఇది ఇదంతా కూడా మనకి ప్యాంట్ ఏమో ఇట్లా వస్తుంది. సో మనం ప్యాంట్ వేసుకుంటాం కాబట్టి అంత ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు, మనకి కవర్ అయిపోద్ది.
ఓకే.
చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ అండి. M to double X L sizes available.
ఓకేరా.
ఇది వచ్చేసి మళ్ళీ ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లా హైలైట్ చేశారు థ్రెడ్తోని. ఇది కలీస్ మోడల్ లాగా ఇచ్చారు. కింద బార్డర్ ఇచ్చారు. ప్యాంట్ కూడా డిజైన్ ఇచ్చారండి, స్ట్రైట్ కట్ ప్యాంట్. మన దుపట్టా అండ్ ప్యాంట్ అనేది సేమ్ డిజైన్లో వస్తుంది. ఇది కూడా మనకి సమ్మర్కి యూస్ఫుల్ అయ్యేది. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ అండి. M to double X L sizes, M to three X L sizes available.
ఓకేరా.
ఇది వచ్చేసరికి మనకి టూ పీస్ సెట్ అండి. టూ పీస్ సెట్ అయితే ఇది కూడా ఎస్ ఫర్ you brand అండి. ఎస్ ఫర్ you బ్రాండ్లో మనం క్లాత్ కానీ సైజు కానీ దేనికి మనం చూడక్కర్లేదు. ఇది చాలా పెద్ద బ్రాండ్ అండి. ఇది ఇది వచ్చేసరికి మనకి వి షేప్ నెక్, డీప్ వచ్చినా కూడా మనకి డీప్ లేకుండా ఇట్లా క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారు.
క్లాత్ ఇచ్చారు.
ఇది కూడా ఆఫ్ఘనీ ప్యాంట్ వస్తుందండి. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ ఇట్లనే వస్తుంది. మనకి ఇట్లా కాలర్ కూడా నెక్ వర్క్ వస్తుంది. ఇది కూడా అంతేనండి, కింద ఇట్లా ఇచ్చారు.
కొంచెం సింపుల్ అఫ్ఘానీ స్టైలే క్రియేట్ చేశారండి డౌన్ పార్ట్లో కూడా.
ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండి. M to double X L sizes available.
Sleeves కూడా మనకి ఇలా బెలూన్ లుక్ అయితే వస్తుంది.
Balloon look sleeves వస్తుంది.
మంచి బ్రైట్ కలర్లో మంచి ఆప్షన్. కాలర్ దగ్గర బాగా హైలైట్ చేసి వర్క్ ఇచ్చేసారు.
ఇది వచ్చేసి మనకు ఓన్లీ సింగిల్ సైజ్ ఉందండి, అయిపోయినాయి అండి. ఇది వచ్చేసరికి ఓన్లీ సింగిల్ సైజ్. ఇది కూడా చాలా light colour and classic colour. Yoke part మొత్తం కూడా ఇట్లా వర్క్తోని చిప్ వర్క్తోని హైలైట్ చేశారు. మనకి కింద బార్డర్ కూడా అట్లా వర్క్ అనేది డిఫరెంట్గా ఉందండి. స్కాలప్ బార్డర్ ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి కూడా సేమ్ అదే ఇచ్చారు. మనకి దుపట్టా వచ్చేసరికి డిఫరెంట్ కాంట్రాస్ట్లో మనకి లహరియా డిజైన్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ ప్యాంట్. ఇది ఓన్లీ మనకి ఎల్ సైజ్ అవైలబుల్ అండి. L to double X L sizes available. Sorry sorry only L size available, nineteen fifty.
ఓకేనా.
ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ అండి. ఇది గరారా మోడల్.
ఓకే
ఇది ఇది వచ్చేసి చాలా రీజనబుల్ రేట్లో ఉందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది ఈ గరారా మోడల్ అనేది. సేమ్ కలర్ సేమ్ డిజైన్ పైన కింద అనేది. ఇది వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. M to double X L sizes available. ఇది మనకి హ్యాండ్స్ అనేది ఇన్నర్లో ప్రొవైడ్ చేశారు మనకి.
ఓకే, అంటే కాటన్లో మీకు పార్టీ లుక్ వస్తుంది.
కాటన్
గరారా కూడా మనకి ఇలా స్కర్ట్ లాగా డిజైనర్ లుక్తో వచ్చేస్తుంది. అంటే సింపుల్ పార్టీ లుక్ వస్తుందండి. యా, ప్రైస్ రా?
Eleven hundred.
Okay
ఇది మనకు కొంచెం డిఫరెంట్ మోడల్ అండి. క్యాజువల్ వేర్ కానీ అట్లా వేసుకోవచ్చు మనము. ఇది కూడా మనకి కలర్ అనేది డిఫరెంట్ కలర్, గ్రీన్. ఇది వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం ఇట్లాగా డిజిటల్ ప్రింట్తోని హైలైట్ చేశారు వర్క్తోని. దుప్పటా వచ్చేసరికి మనకి ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్తో, కాటన్ ఫ్యాబ్రిక్తోని మనకి ఇట్లాగా ప్రింట్ అనేది ఇచ్చేసారు. మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇది వేసుకుంటే చాలా లుక్కీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది. L to three X L sizes available.
Okay
ఇది వచ్చేసి మనకి ఇది ప్లాజో మోడల్ అండి. ఇందాక మనం గరారా చూసాం, ఇప్పుడు ఇది ప్లాజో. ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లా ఇది మిర్రర్స్ కూడా మనకి రియల్ మిర్రర్స్ ఇచ్చారండి. సైడ్ బార్డర్స్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. ఇది ప్లాజో ప్యాంట్. దుప్పటా కూడా చాలా మొత్తం హెవీ వర్క్ తోని ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి L to three X L sizes available, eighteen fifty అండి.
ఓకే, బాగుందండి. ప్లాజో వచ్చింది కాబట్టి కింద ఒక మంచి పార్టీ లుక్ క్రియేట్ అవుతుంది.
ఇక్కడ నుంచి అన్ని మనకి సింగిల్ ఫ్రాక్స్ అండి. ఇవి వచ్చేసి మనకి చాలా లాంగ్ ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్ అండి, ఫ్లోర్ లెంత్ది. ఈ టాజల్స్ చూడండి, మొత్తం దీని వెయిట్ అంతా టాజల్స్లోనే ఉంది.
సో ఇక్కడ ఇలా మనం సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇట్లా దీనికి గవ్వలు కూడా ఇచ్చారు.
ఓకే
ఈ ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
Okay,
M to double X L. ఇది ప్యూర్ మల్ కాటన్ అండి. కింద మనకి ఇట్లా ప్రిల్ లాగా ఇచ్చేసారు డిజైన్.
స్లీవ్స్ కూడా లోపల ఉన్నాయి. లుక్ చాలా బాగుంటుందండి, ఇది చాలా సూపర్ ఉంటుంది.
లోపల ఉన్నాయి.
అంటే దీంట్లో చాలా మోడల్స్ రీస్టాక్ అవుతూనే ఉంటాయి.
ఇది కూడా ఎస్ ఫర్ you brand అండి.
ఓకేనా?
ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ఇవి కూడా రీస్టాక్ అయ్యి అయిపోయినాయి. Only single colour, single size ఉంది, ఎం సైజ్. ఇట్లా ప్యూర్ చినియాన్ ఫ్యాబ్రిక్, పైన అంతా ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది, కిందంతా కూడా ఇట్లా ప్లెయిన్ ప్యూర్ చినియాన్, ఇట్లా డిజిటల్ ప్రింట్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్. మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. దీనికి దుపట్టా అండ్ ఇది కూడా ఉన్నాయండి, మిస్ అయినాయి.
ఓకే
మీకు కావాలంటే నేను పెడతాను.
ఓకేనా.
ఇది కూడా అంతేనండి. ఇది కూడా ఫ్లోర్ లెంత్ వస్తుంది మనకి, ఫ్లోర్ లెంత్ వస్తుంది. ఇదంతా కూడా యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లాగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేస్తే ఇదంతా డిజిటల్ ప్రింట్, హ్యాండ్ కూడా వర్క్ ఉంది, కింద బార్డర్ కూడా మనకి అట్లా ఇచ్చారండి. ఇది ఫ్లోర్ లెంత్. ఈ ఫ్లోర్ లెంత్ అయినా కూడా మనకి త్రీ పీస్ లాగా ఇచ్చేసారండి. ఇది మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, దుపట్టా వచ్చేసి అట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి two thousand five hundred L only L and X L sizes available.
మంచి పార్టీ లుక్ ఉంటుంది మెటీరియల్ వైజ్ కానీ వర్క్ కానీ.
ఇదిగోండి బ్యాక్ సైడ్, ఇది ప్యూర్ చినియాన్ అండి, దీంట్లో అయితే ఏం లేదు, ప్రాబ్లం లేదు.
ఓకేనా.